మిత్రులు జననాంగాల హైజీన్ గురించి అడుగుతున్నారు. దీని మీద మీరు యూట్యూబ్లో చూస్తే చాలా వీడియోలు కనబడతాయి. ఒకడేమో షేవింగ్ చేసుకోవద్దు అంటాడు, ఒకడేమో షేవింగ్ రివర్స్లో చేసుకోవాలంటాడు, ఇంకోటేమో అదో షేవింగ్ చేసుకుంటే ఎలా కనుక పౌడరే పూసుకోవాలంటాడు. మీరు ఏం చేసినా తప్పులేదు, ట్రిమ్మే చేయాలి అంటాడు ఇంకొకడు. ఏది ఎట్లా చేసినా ఒకవేళ షేవింగ్ చేసినప్పుడు చిన్న ఘాటు పడ్డా పెద్ద నష్టమేమీ లేదు, జాగ్రత్తగా చేసుకోవాలి. కొంచెం సెన్సిటివ్ ఏరియా కనుక సాధ్యమైనంత వరకు కట్స్ రాకుండా చూసుకోవాలి. తర్వాత ఇది అబ్బాయిలు అమ్మాయిలు ఇద్దరు కూడా శుభ్రంగా ఎక్కువ హెయిర్ పెంటకుండా చూసుకోవాలి. నా దగ్గరికి అప్పుడప్పుడు పేషెంట్లు వస్తారు. వాడు ఒక పెద్ద బుష్ ఉంటుంది, దాంట్లో వైల్డ్ యానిమల్స్ మనకు కనబడుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ హెయిర్ మరీ ఎక్కువైపోతే పెద్ద బుష్ లాగా ఉంటుంది, దాంట్లో పేలు కూడా ఉంటాయి. ఒక్కోసారి నేను పేషెంట్లకు, బాబు నువ్వు అది ఆ స్మెల్ అవన్నీ భరించలేంత ఉంటుంది, బాబు నువ్వు పక్క రూమ్లోకి వెళ్ళి షేవ్ చేసుకొని వాష్ చేసుకొని రా నా దగ్గరికి, నేను ఈ వాసన భరించలేకుండా ఉన్నాను అని చెప్తాను. ఒకసారి ఒక ఎల్డర్లీ లేడీ పాపం, she is in 45 or something like that, వచ్చేసి, సార్ మా ఆయనకి ఏదైనా చేయండి, ఆయన నాతో కలిసినప్పుడల్లా గబ్బు వాసన ఆయన దగ్గరకు వస్తే ఏంటి అని చూస్తే అతనికి ఫైమోసిస్ అంటారు, స్కిన్ వెనక్కి వెళ్ళట్లేదు, ఆ స్కిన్ కింద విపరీతమైనటువంటి సీక్రెషన్స్ ఉండి మురిగిపోయిన వాసన వస్తూ ఉంటుంది. సో అలా హైజీను గురించి ఒకటి పట్టించుకోవాలి. చిన్నప్పుడే తల్లిదండ్రులు, ముఖ్యంగా తండ్రులు, మగపిల్లల్ని స్నానం చేసేప్పుడు 3-4 ఇయర్స్ అప్పుడే వాళ్ళకు దాన్ని కడుక్కోవడము, స్కిన్ వెనక్కి అనడము, మళ్ళీ ముందర కనుక్కోవడము, దానికి సోప్ పెట్టకుండా ఉండడము, మామూలు నీటితో మాత్రమే కడుక్కోవాలి. ఇట్లాంటివన్నీ కూడా తల్లిదండ్రులు పిల్లలకు నేర్పాలి ఫస్ట్. రెండోది, యుక్త వయసు వచ్చి సంసారం చేస్తున్నప్పుడు సంసారం చేయడానికి పోయే ముందు శుభ్రంగా కడుక్కోండి. స్నానం చేయడానికి వీలు లేకపోతే కనీసం చంకలు కింద ఉన్నటువంటి తొడల దగ్గర ఎక్కడైతే వాసన వచ్చే అవకాశాలు ఉంటాయో అవి మాత్రమైనా కనీసం కడుక్కోండి. ముఖ్యంగా ఇప్పుడు చలికాలం కనుక చాలామంది స్నానం చేయమని చెప్తే అర్ధరాత్రి నన్ను ఎక్కడ స్నానం చేయమంటారు డాక్టర్, నన్ను తెల్లవారి మళ్ళీ నా మీద కామెంట్ పెడతారు. అలా కాకుండా తడిగుడ్డతో తుడుచుకోండి. మొత్తానికి క్లీన్గా అమ్మాయిలైనా అబ్బాయిలైనా బెడ్రూమ్లోకి వెళ్ళే ముందు చేసుకోండి. సాధ్యమైనంత వరకు కెమికల్స్ వాడకుండా ఉంటే పిల్లలు పుట్టే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు మనం సోపు లేని పరిస్థితి, సోపు లేకుండా స్నానం ఎలా చేస్తారు అని అడిగే రోజులు ఉన్నాయి. సోపు లేకుండా కూడా స్నానం చేయొచ్చు. తడిగుడ్డతో 2-3 సార్లు తుడుచుకుంటే కూడా అక్కడ సోపు అంటుకోదు. సోపు లేకుండా కూడా స్నానాలు చేయొచ్చు. తర్వాత కావస్తే మళ్ళీ ఉట్టప్పుడు మామూలుగా స్నానం చేసినప్పుడు సోపు వాడుకున్న, శృంగారం చేసే ముందు ముఖ్యంగా పిల్లలు కావాల్సిన వాళ్ళు సోపు కానీ మిగతా కెమికల్స్, డెటాలు ఇట్లాంటివి ఏవి వాడకూడదు. డెటాల్ అంటే నాకు గుర్తొచ్చింది, ఒక పేషెంటు వాడు డైరెక్ట్గా పెనిస్ మీదనే డెటాలు కాటన్లో ముంచి పెట్టుకున్నాడు. అన్నీ అల్సర్స్ అయినాయి, పుండ్లు అయిపోయినాయి. డెటాల్ ఎప్పుడూ డైరెక్ట్గా వాడకూడదు, డైల్యూట్ చేసుకొని వాడుకోవాలి. ఇంకా ఇందాక చెప్పినట్టు శృంగారం చేసే ముందు మామూలు నీళ్ళతో కడుక్కోండి, రూమ్ టెంపరేచర్ నీళ్ళతో కడుక్కోండి, ఐస్తో కడుక్కోవద్దు. అలా అని చెప్పి చాలా హాట్ వాటర్ కూడా పోసుకొని దాన్ని డ్యామేజ్ చేయకండి. సో మామూలు రూమ్ టెంపరేచర్ నీళ్ళతో కడుక్కోండి. కడుక్కునే అవకాశం లేకపోతే కనీసం వెట్ టవల్తో తుడుచుకోండి. మీరు చంకలలో యాక్సిలాలో స్ప్రే వాడుకుంటే తప్పులేదు, బట్ కింద జననాంగాలకు స్ప్రే వేసుకోకండి. ముఖ్యంగా పిల్లలు కావాల్సిన వాళ్ళకు నేను చెప్పేది. పిల్లలు అవసరం లేదనుకున్న వాళ్ళు కెమికల్స్ వాడుకోవచ్చు, తర్వాత స్ప్రేలు వాడుకోవచ్చు. ఇలా ఫోర్ ప్లేకి వెళ్ళే ముందు ఇవన్నీ చేసుకోవాలి. ఫోర్ ప్లేలో కొంచెం టైం తీసుకోవాలి. సామాన్యంగా అమ్మాయిలకు యావరేజ్ 15 నుంచి 20 నిమిషాలు ఫోర్ ప్లేకి అవసరం ఉంటుంది. కనుక శృంగారం అంటే మగపిల్లలకి ఏమిటంటే ఒక రకమైన యాంగ్జైటీ ఉంటుంది. ఆ అమ్మాయిని చూడగానే, అమ్మాయిని టచ్ చేయగానే వీడికి అంగం గట్టిపడుతుంది. వీడికి అప్పటి నుంచి ఒక డౌట్ మొదలవుతుంది, నేను ఈ అమ్మాయికి లోపల పెడతానా లేదా, పెట్టే లోపల ఇది మెత్తబడిపోతుందేమో. ఈ టెన్షన్లో వాడు పెట్రోల్ బంక్ బిజినెస్ చేస్తూ ఉంటాడు. అమ్మాయి గుడ్డలు పైకి ఎత్తేసి తొందరగా పెడదాం అనుకుంటాడు. అమ్మాయి రెడీ లేనప్పుడు పెడితే ఏమవుతుందంటే అమ్మాయికి నొప్పి రావడము, అమ్మాయి అయిష్టంగా ఉండడము, అమ్మాయికి తృప్తి లేకపోవడం జరుగుతూ ఉంటుంది. కనుక హడావిడి పడకండి, అది ఉంటుంది. సో మీరు అలా అంత శీఘ్రస్ఖలనం ఉంటే డాక్టర్ను సంప్రదించాలి, అంతేగాని హడావిడిగా చేయకూడదు. సో 15-20 నిమిషాలు మీరు కొంత టైం స్పేర్ చేసి అమ్మాయిని మంచి మూడ్లోకి తీసుకొచ్చి, మార్నింగ్ ఆఫీస్లోకి వెళ్ళేటప్పుడు గొడవ పడితే సాయంకాలం అమ్మాయి నాకు సహకరించట్లేదు అని అంటే సహజం క్వశ్చన్. కనుక మధ్య మధ్య ఆఫీస్ నుంచి ఉన్నప్పుడు కూడా మెసేజ్లు పెట్టాలి, చిన్న చిన్న రొమాంటిక్ మెసేజెస్ పెట్టుకోవాలి. అప్పుడప్పుడు చిన్న చిన్నవి రొమాంటిక్, మీరు ఏ తెలుగు సినిమాలో చూసినా ఆ హీరో వెళ్తూ వెళ్తూ అమ్మాయి పేరు మీద ఒక చిన్న వేలుతో ఇలా అంటాడు. అందులో ఏమీ పెద్ద సెక్స్ కాదు, కానీ అదొక రొమాంటిక్ ఎక్స్ప్రెషన్. సో ఇట్లాంటి రొమాంటిక్ ఎక్స్ప్రెషన్స్ కేవలం బెడ్రూమ్లోనే చేయాలనుకోవద్దు. పిల్లలు చూడనప్పుడు, ఒకవేళ ఆల్రెడీ పిల్లలు ఉండి ఉంటే, పిల్లలు లేనప్పుడు కూడా మీరు అమ్మాయి చెంప తగలడము, అమ్మాయి వీపు తగలడము, బ్రెస్ట్ టచ్ చేయడము, ఏదో ఇట్లాంటి కొన్ని కొన్ని చేస్తూ ఉంటే వాళ్ళకు వస్తూ ఉంటుంది. తర్వాత ఫోర్ ప్లేలో టైం తీసుకోవాలి. ఫోర్ ప్లే చేసినప్పుడు సెల్ ఫోన్లు వాడకూడదు. ఈ భార్యాభర్తలు ఇద్దరు కూడా సెల్ ఫోన్లు బెడ్రూమ్ బయట పెట్టుకొని ఫోర్ ప్లే చేయాలి. ఫోర్ ప్లే ఎంతసేపు చేయాలి అంటే అమ్మాయికి మానంలో తడి వచ్చేంత వరకు చేయాలి. ఒకవేళ తడి రాకపోతే తడికి ఆయింట్మెంట్ కానీ కొబ్బరి నూనె కానీ ఇట్లాంటివి ఏమైనా పెట్టుకోవాలి. అబ్బాయి కనుక అంగం గట్టిపడకపోతే గట్టిపడడానికి ట్యాబ్లెట్స్ అయినా వాడుకోవచ్చు. ట్యాబ్లెట్స్ కూడా పనిచేయకపోతే సర్జరీ అయినా చేయించుకోవచ్చు. మొత్తానికి అబ్బాయికి తెలుసు తనకు అంగం గట్టిపడగానే హీజ్ రెడీ అని. మరి అమ్మాయి రెడీగా ఉందా లేదని తెలియడానికి కొన్ని ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా మానంలో తడి, రెండోది స్కిన్లో ఇలా హెయిర్ నిల్చుంటుంది, ఇది గూస్ స్కిన్ అంటారు. తర్వాత బ్రెస్ట్ టైట్ అవుతుంది, నిపుల్స్ స్ట్రైట్ అవుతాయి, హిప్స్ టైట్ అవుతాయి. ఇవన్నీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇవన్నీ ఏమున్నా లేకపోయినా మానంలో తడి లేనప్పుడు మాత్రం సంసారం చేయకూడదు.
ఇకపోతే ప్లే అంటే అమ్మాయి జననాంగాల్లోకి అబ్బాయి జననాంగాలు లోపలికి పెట్టడాన్ని ప్లే అంటారు. ఈ ప్లేలో most ideal thing is female top position. అమ్మాయి పైన ఉన్నప్పుడు తనకు కావాల్సినటువంటి పొజిషన్లో తను సర్దుకోగలదు. తర్వాత అమ్మాయికి అబ్బాయి వెయిట్ మీద పడదు కనుక ఆయాసం ఉండదు. చాలామంది అమ్మాయిలు సిగ్గుపడతారు కనుక అలా సిగ్గుపడకుండా వాళ్ళని ఎంకరేజ్ చేసినప్పుడు అంటుంటారు. వాళ్ళు కూడా స్ట్రోక్స్ ఇవ్వగలరు. కేవలం అబ్బాయిలే స్ట్రోక్స్ ఇవ్వాలనుకోవడం పొరపాటు. వాళ్ళని ఎంకరేజ్ చేస్తే వాళ్ళు కూడా స్ట్రోక్స్ ఇవ్వగలరు. దీనివల్ల మనకు ఎక్కువ టైం వస్తుంది మగవాళ్ళకు. రెండోది, ఒకవేళ మగవాళ్ళ బరువు చాలా ఎక్కువ ఉందనుకోండి, అమ్మాయికి ఊపిరి సలపనంత వెయిట్ వస్తుంది. అలా కాకుండా అమ్మాయి పైన ఉన్నప్పుడు మగవాళ్ళ మజిల్ పవర్ కానీ వెయిట్ కానీ ట్రాన్స్మిట్ కాదు కనుక they can enjoy more. So అసలు శృంగారం ఎందుకు చేయాలి, పెళ్ళి ఎందుకు చేసుకోవాలి? మాస్టర్బేట్ చేసుకుంటే సరిపోతుంది కదా. సో మాస్టర్బేట్ చేసుకుంటే మనకు తృప్తి ఉంటుంది, మగవాళ్ళకు తృప్తి ఉంటుంది. మరి అమ్మాయిలకు తృప్తి కావాలి. ఇప్పుడు ఇది ఎలా అంటే స్కూల్లో పిల్లలకి మంచి మార్కులు వస్తే టీచర్ సంతోషపడతాడు. అలాగే హస్బెండ్ కూడా వైఫ్ తృప్తి పడింది అంటే అబ్బా I have done my duty, I have achieved thing అని అనుకోవాలి. సో అమ్మాయికి తృప్తి ఉందా లేదా అనేది మొదటి నుంచి గమనిస్తూ ఉంటే ఆ సంసారం బలంగా ఉంటుంది, లేకపోతే డైవర్స్లు వగైరా పోతుంటాయి. సో లోపలికి పెట్టినప్పుడు తడి ఉన్నప్పుడే పెట్టాలని చెప్పాను. వీలైతే పిల్లలు అవసరం లేదనుకుంటే కండోమ్తో సంసారం చేయండి. కండోమ్తో సంసారం చేసినప్పుడు అమ్మాయికి పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్, రకరకాలైనటువంటి చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. ఈ ప్లేలో ఒక్కసారి కనుక ఫ్లూయిడ్ రాగానే అంగం మెత్తబడిపోతుంది. మెత్తబడ్డ అంగం లోపల ఉండదు, అది బయటకు వచ్చేస్తుంది. సో ఇలా రాకుండా ఉండేందుకు ట్యాబ్లెట్స్ కూడా ఉంటాయి. సో డిలేడ్ ఇజాక్యులేషన్ వచ్చేందుకోసమని ట్యాబ్లెట్స్ కూడా, ఇవన్నీ కూడా మీరు ఏ రోజు సెక్స్ చేయదలుచుకున్నారో ఆ రోజు మాత్రమే పనిచేసే ట్యాబ్లెట్స్ ఉన్నాయి. ఇవి ట్యాబ్లెట్స్ కాకుండా సర్జరీస్ కూడా ఉన్నాయని చెప్పాను ఇందాకనే. ఈ ఫోర్ ప్లే ప్లే అయిన తర్వాత ఆఫ్టర్ ప్లే అని ఉంది. ఇక్కడ వెరీ క్రూషియల్. పిల్లలు కావాలనుకున్న వాళ్ళు ముఖ్యంగా అమ్మాయిలు లేచి కడుక్కోకూడదు, వాటర్తో కూడా కడుక్కోకూడదు, సోప్తోనూ కడుక్కోకూడదు. తెల్లవారిదాకా అది అట్లాగే ఉంచుకోవాలి. ఒకవేళ మీకు అది బయట ఏమైనా తగిలి ఇచ్చింగా ఉంటే టిష్యూ పేపర్తో బయట తుడుచుకోండి, కానీ లోపల మాత్రం తుడుచుకోకూడదు. కాకపోతే అబ్బాయిలు కడుక్కోవచ్చు. అబ్బాయిలు సోప్తో కడుక్కునేం కాదు, బట్ సోప్తో కడుక్కోకుండా ఉండడం మంచిది. ఎందుకంటే సోప్ అనేది ఒక రకమైన కెమికల్. మగవాళ్ళ అంగంలో టిప్పును గ్లాన్స్ అంటాం. ఈ గ్లాన్స్ పెనిస్ వెరీ సెన్సిటివ్. దాన్ని రోజు మనం కెమికల్స్ పెట్టేస్తే దానికి సెన్సేషన్ పోతుంది. కనుక దాన్ని మామూలు నీళ్ళతో, రూమ్ టెంపరేచర్ నీళ్ళతో కడుక్కోండి, మరీ వేడి నీళ్ళతో కడుక్కోకండి. తర్వాత ఫోర్ ప్లేలో సంసారం చేయగానే వాడు హడావిడిగా బాత్రూమ్కి వెళ్ళకూడదు. కొంచెంసేపు అలానే కౌగిలించుకొని ఉండండి. ఒకవేళ ఆ పొజిషన్లో కాకపోతే అమ్మాయికి స్పూన్ పొజిషన్, అమ్మాయి వెనక వైపు పిరుదల వైపు వెళ్ళైనా మొత్తానికి కౌగిలించుకొని కొన్ని నిమిషాలన్నా ఉండేందుకు ప్రయత్నం చేయండి. So fore play, play, after play, మూడు ప్లేలు కూడా మీరు ఈక్వల్గా 20-20 మినిట్స్ చొప్పున ఒక 1 అవర్ చేసుకోవడం మంచిది. 20 మినిట్స్ చేయలేని వాళ్ళు కనీసం 5-6 నిమిషాలన్నా ప్లే చేసుకోవాలి. మిగతా నిమిషాలు మీరు ఫోర్ ప్లేలో 20 నిమిషాలు ఈజీగా స్పెండ్ చేయొచ్చు. ఆఫ్టర్ ప్లే కూడా ఇంకో 20 మినిట్స్ స్పెండ్ చేసుకోవచ్చు. సో అల్టిమేట్గా 20, 20 plus 40 plus 5 minutes, 45 minutes అయినా యావరేజ్ శృంగారానికి మీరు కేటాయించుకోవాలి. అబ్బాయిలు కడుక్కోకపోతే ఒక రకమైన ఇచ్చింగ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కొద్దిమందికి అమ్మాయిలకు ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉండొచ్చు, లేదా అమ్మాయి సీక్రెషన్స్ ఈ అబ్బాయికి అలర్జీగా ఉండొచ్చు. లేకపోతే ఉంచుకున్నా నష్టం లేదు. తెల్లవారి మార్నింగ్ స్నానం చేసినప్పుడు అది శుభ్రం చేసుకున్నా సరిపోతుంది. ఇమ్మీడియట్గా క్లీన్ చేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా.